Hey. Hey. Bro, bro. Bye, bye, bye. hey, hello, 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 నమస్తే అరే అల్లు సే చైతన్ డావు డావున్ డాగ్రామ్మా బాబు అదే Obrigado. తొమ్మిదిన్నర పదింటికే వచ్చినారన్న పార్టీ మీద ప్రేమతో అంత ఉదయం వచ్చినారన్నా మీకు ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు కూడా మాడ తెలియజేస్తా ఉన్నాను మిత్రులలో మీ అందరికీ తెలుసు మరి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో డిసెంబర్ మూడు నాడు మనం అనుకున్న విధంగా మన గవర్నమెంట్లో తిరిగి రావాలి మనం తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలి అని గట్టిగా పట్టుబట్టి పనిచేసిన అందులో మీరు జుబీస్ లో బ్రహ్మాండంగా అద్భుతమైన గెలిపిస్తున్నారు కష్టపడి పనిచేసిన ప్రతి ఆడబిడ్డకు ప్రతి అన్నదమ్ముడికి జుబీల్స్ లో నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సరే మీరు జుబీన్స్ లో గెలిపిస్తున్నారు మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రతి ఒక్క సోదరుడు సోదరి కూడా కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి జీహెచ్ఎల్సీలో క్లీన్ స్వీప్ మొత్తం ఒక్క సీట్ కూడా వివలేకుండా క్లీన్ స్వీప్ చేసి కాంగ్రెస్ అడ్రస్ లేకుండా గ్రేటర్ హైదరాబాద్ తాడికి చేయగలిగినాం కానీ దురదృష్టం బయట గ్రేటర్ హైదరాబాద్ బయట కొన్ని జిల్లాలలో మనం అనుకున్న ఫలితాలు రాలేదు అందుకే మనకు ముప్పై ఏడు శాతం ఓటు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మనకంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం అంటే చాలా స్వల్ప తేడా దాంతో వాళ్ళకు కొన్ని సీట్లు జిల్లాలో ఎక్కువ వచ్చినాయి ఆమె ముప్పై తొమ్మిది వచ్చినాయి వాళ్ళకు అరవై నాలుగు వాళ్ళకు అరవై నాలుగు సీట్లు వచ్చి వాళ్ళు గవర్నమెంట్ వచ్చినారు ఈ నలభై యాభై రోజుల్లో నేను చూస్తా ఉన్నా హైదరాబాద్లో ఉండే ప్రజలైతే ఇట్లెట్లా జరిగింది ఎందుకు జరిగింది ఇట్లా ఎట్లా జరిగిందనే మాట నేను కనీసం హైదరాబాద్లో మిగతా మిత్రులతో నాయకులతో కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు బాధపడతా ఉన్నారు కేసీఆర్ గారు లాంటి నాయకుడు ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రాజకీయాల్లో జీవితంలో చిన్న చిన్న ఎదురు దెబ్బలు చిన్న చిన్న సెట్ బ్యాక్స్ తప్ప రోజు మనకు జరిగింది కూడా ఒక చిన్న ఎదురు దెబ్బ మాత్రమే ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే అంతే తప్ప దీని నుంచి మన మీద గందరగోళం అయిపోయి మన మీద భయపడి లేదా బాధపడి ఇంట్లో కూర్చునేంత భయంకరమైన ఓట్లనేవి మనకు జరగలేదు ముప్పై తొమ్మిది సీట్లు ప్రజలు మనకు అప్పజెప్పినారు ముప్పై తొమ్మిది సీట్లు అంటే నూట పంతొమ్మిదిలో సరిగ్గా మూడో వన్ థర్డ్ సీట్లు మనకు అప్పజెప్పారు పద్నాలుగు సీట్లు మనం స్వల్ప తేడాతో ఓడిపోయినాం జుక్కలు అనే ఒక నియోజకవర్గంలో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం దేవరకంద్ర అనే మరొక నియోజకవర్గంలో పదమూడు వందల ఓట్లతో ఓడిపోయినాం కాగజ్ నగర్లో మూడు వేల ఓట్లు గోదంలో మూడు వేల ఓట్లు దాదాపులో నాలుగు వేల రెండు వందలు అట్లా చెప్పుకుంటూ పోతే ఒక పద్నాలుగు సీట్లలో కేవలం నాలుగైదు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసినట్టయితే కూడా స్వల్ప తేడా ఏది రకరకాల కారణాలు అయినప్పటికీ చాలా స్వల్ప తేడాతోనే మనం ఓడిపోయినాం అదే హైదరాబాద్ కాడికి వస్తే అఖంఠమైన మెజారిటీలతో గెలిచినాం ఎనభై ఐదు వేలు డెబ్బై ఏడు వేలు యాభై వేలు నలభై వేలు ముప్పై వేలు బ్రహ్మాండమైన మెజారిటీలతో మనం లో ఇక్కడ జయంతిస్తున్నాం ఇవాళ మనందరం ఆలోచించాల్సి ఒకటే పెద్దలు చెప్తారు ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడనే వెతుక్కోవాలంటారు అందుకే నేను అనేది తెలంగాణలో ఏ అయితే మనం చేదాల్చుకున్నామో తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మన గెలుపుతో తిరుగులేని సమాధానం మనం గట్టిగా ఉన్నాం తెలంగాణ ప్రజల్లో గారు బలంగా ఉన్నారని మాట తెలవాలి అంటే పార్లమెంట్ లో బలంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది పోయినసారి కూడా సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో మనం అన్ని నియోజకవర్గాలు గెలిచినాం నాంపల్లిలో చదువు లోక్సభ ఎన్నికల్లో మనం కావడం జరిగింది ఈసారి అట్లా కాకుండా మొదటి నుంచే మనం జాగ్రత్తగా పటిష్టంగా పనిచేసుకుంటే మొదటి నుంచే మనం సరైన జీవాన్ని రూపొందించుకుంటే తప్పకుండా జూబిలి నియోజకవర్గంతో సహా ఏడు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన వచ్చే అవకాశం ఉంటుంది లాస్ట్ టైం కూడా గోపీనాథ్ గారు కష్టపడి లోక్సభలో మన మెజార్టీ ఇచ్చిన మీ అందరి కష్టంతో లోక్సభ ఎన్నికల్లో కూడా మనకు మెజార్టీ వచ్చింది కానీ అనుకోకుండా వేరే చోట్ల మనకు రాకపోవడం వల్ల మనం ఓటమి పాలయ్యాం నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే మనకు కాంగ్రెస్ బీజేపీ కొత్త పార్టీలు కాదు కాంగ్రెస్ పార్టీ నైజం అయితే మీకు బాగా మీకే తెలుసు మోసమే కాంగ్రెస్ నైజం మోసం చేయడమే వాళ్ళ నైజం మీరు చూస్తున్నారు ఎన్ని మాటలు చెప్పినారు ఒకటి కాదు రెండు కాదు హామీలు ఇచ్చి ఇలా అధికారంలోకి వచ్చి గద్దరికి కూర్చున్నారు కాంగ్రెస్ పార్టీ బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ మీకు ఏది కావాలంటే అని చెప్పి నోటికి ఎంత వస్తే అంత సిలిండర్ ఐదు వందల రూపాయలకే మహాలక్ష్మి చెప్పి బిడ్డలకు రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లోనే చేసిస్తాం అని చెప్పి నోటికి వచ్చినట్టు చెప్పి అధికారంలోకి వచ్చినారు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తా ఉన్నారు ఏమంటున్నారు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే తెలివి లేక వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే సమర్థత సత్తా లేక ఇవాళ కేసీఆర్ గారి మీద మన ప్రభుత్వం మీద పదేళ్ళు మనం చేసిన ప్రభుత్వ నిర్వహణ మీద ఇష్టం వచ్చినట్టు బజరాం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు కానీ నేను మీకు మీ ద్వారా మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా మనం నిజానికి పదేళ్లలో తెలంగాణ ఎన్నో రంగాల్లో నెంబర్ వన్ చేసి బంగారు పల్లెలో ఈ రాష్ట్రానికి వాళ్ళకి అప్పచెప్పి పెట్టాము అప్పచెప్పి దిగినాము మనం నిజంగానే వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే నిజంగానే వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేసేగా పనిచేయాలి తప్ప రోజు తెల్లారి లేస్తే ఇంకా కేసీఆర్ గారిని తిట్టడం నీ పొడిగా ఇస్తా అంటాడు కేసీఆర్ ఊపిరితో ఉన్నాడు కేసీఆర్ పిస్కేస్ అయిపోతుంది అని రేవంత్ రెడ్డి మాట్లాడతాడు బండి సంజయ్ మాట్లాడతాడు కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుతున్నాడు కాదు కేసీఆర్ బీఆర్ఎస్ అయిపోయింది చిన్నగా మిగిలిన కొద్దిగా మిగిలినారు ఫినిష్ చేయాలని ఆయన మాట్లాడతాడు నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఎందుకు తీసుకాలి కేసీఆర్ పండుగ ఎందుకు ఉండకుండా చేయాలి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెచ్చినందుక తెచ్చిన తెలంగాణలో పేదలను కడుపులో పెట్టుకొని చూసుకున్నందుక గ్రేటర్ హైదరాబాద్ బ్రహ్మాండంగా ఒక అంతర్జాతీయ స్థాయి నగరంగా డెవలప్ చేసే ప్రయత్నం చేసినందుక